హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ సైడ్ హ్యాండ్ కర్వ్ తిరిగే చోట ప్రతి చోట కూడా చాలా బాగా కుట్టుకోవచ్చండి. ఫిట్టింగ్ బాగా వస్తుంది అనమాట. నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి, ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హ్యాండ్ కర్వ్ చూసారు ఎంత చక్కగా వచ్చిందో, ఎక్కడ ముడత రాకుండా మంచి షేప్ లాగా అలా వస్తుంది అనమాట. అలా రావాలంటే సైజ్ జాయిన్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఫస్ట్ షేప్ బెల్ట్ అయితే కుడుతున్నానండి. చాలామంది కొత్త వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఉక్సు పట్టి వైపుకి వెళ్ళాల్సిన షేపు నడుము వైపుకి వెళ్ళిపోతుంది, సైడ్ జాయింట్ వైపుకి. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళాల్సిన షేపు ఉక్సు పట్టి వైపుకి వస్తుంది, అంటే ఉల్టా సీదా పడిపోతుంది అనమాట. అలా పడకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ చెప్తాను. కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, పైన కొలతలతో కట్ చేసిన లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. దానిపైన ఇంకొక లేయరు పెట్టుకోవాలి. అది మీరు లైనింగ్ క్లాత్ అయినా పర్లేదు, వేరే క్లాత్ అయినా పర్లేదు. అంటే ఒరిజినల్ క్లాత్ ఒక లేయర్ ఉంటే మళ్ళీ ఎగస్ట్రా రెండు క్లాతులు ఉండాలన్నమాట. ఒకటి లైనింగ్ క్లాత్, ఇంకొకటి వేరే క్లాత్. ఇప్పుడు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి నేను చూపించినట్టు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి చక్కగా. సో ఈ షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయింది. రెండోది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి, ఓకేనా. ఒకటి వచ్చేసి ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది, రెండోది వచ్చేసి సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది. ఇప్పుడు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అండి. మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అలా విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మెయిన్ డాటు ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి మూడో డాట్ అనమాట. ఇలాగా ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది చూడండి. తర్వాత వచ్చేసి రెండోదండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. అయిపోయింది ఇది కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేద్దాం. మీరు ఎటువైపు నుంచి స్టార్ట్ చేసుకున్న ప్రాబ్లం లేదండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట మెయిన్ డాట్ వైపుకి పెట్టేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా నీట్గా క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్. రెండో షేప్ బెల్ట్ కూడా ఈసారి పైనుంచి వస్తుంది. ఒకటేమో ఫ్రంట్ పార్ట్ కింద నుంచి వస్తే ఇంకోటి పైనుంచి వస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మెయిన్ డాటు ఫోల్డింగ్ వైపు పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా క్లోజ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి. ఇదంతా కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు ఉక్సు పట్టి రావాలి. అంటే వీళ్ళు తీసుకున్న ఆది బ్లౌజులు అలాగే ఉందన్నమాట. ఎడమ చేతి వైపుకి అయితే కాజా పట్టి అంటే మూడించులు వెడల్పుతోటి లైనింగ్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ ఒకటే తీసుకోండి, అంతేగాని ఒరిజినల్ క్లాత్ ఒక్కటే తీసుకోకూడదు, పీలుకుపోతుంది అనమాట. నేను మూడించులు వెడల్పుతో తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హుక్స్ పట్టి కన్నా ఎక్కువ హైట్ చేసుకున్నాను. అదే హుక్స్ పట్టి కాజా పట్టి కన్నా ఎక్కువ హైట్. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను, అడుగు భాగంలో పెట్టేసుకుని కుట్టుకున్నాను అనమాట. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి, ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు దీనిపైన పెట్టేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా. అంటే కొంచెం ఎక్కువ వచ్చింది, నేను కుట్టు వేసేసాను, సెట్ అయిపోయింది. ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ తీసుకోండి. లైనింగ్ క్లాత్ పొడుగు వచ్చేసి ఎక్కువే తీసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇదంతా కూడా ఇలాగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. అంతేనండి. చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం అంతా పర్ పర్ఫెక్ట్గా ఇచ్చాం కదా. ఇప్పుడు నాలుగో డాటు షేప్ బెల్ట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. దీనికోసం స్పెషల్గా ఏమీ మనం కొలతలు ఏం అవసరం లేదండి. ఇలా అనమాట. చూడండి, ఇలా పట్టేసుకుని షేప్ బెల్ట్ జాయిన్ చేసిన తర్వాత డాట్ వేసుకోవాలి. దీనికోసం కావాల్సినంత ఖర్చు ఆల్రెడీ పెట్టేసుకున్నాం మనం కటింగ్లోనే. ఇంకా ఫోర్త్ డాట్ ఎక్కడ ఎలా వేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమైపోతుంది.
Fourth dot blouse stitching అంటే దీనికి స్పెషల్గా ఏమి కొలతలు ఏం అవసరం లేదండి. మనం సైడ్ జాయిన్ దగ్గర ఖర్చు కూడా పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ నాలుగో డాట్ ఖర్చు కావాలి, షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకని అవన్నీ పెట్టుకునే మార్కింగ్ వేసుకోవాలి. కుట్టేటప్పుడు షేప్ బెల్ట్ కుట్టేసిన తర్వాత అప్పుడు మీరు నేను చూపించినట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ వేసేసుకున్నాం. డాట్స్ వేసుకుంటే కిందకి దిగుతుంది కదా, సో నేనైతే ఒక పావించంత వరకు ఇలా క్రాస్గా కట్ చేస్తున్నాను. మనకి పట్టి అతకడానికి ఎంత ఖర్చు కావాలో అంత. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. తీసేసుకుని జాయింట్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నేను చూపిస్తున్నట్టు ఎలాగైతే కుడుతున్నానో అలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి పైనుంచి కుట్టుకుంటూ రండి. ఇలాగా డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా, నేను కుట్టిన బ్లౌజ్ కాదు కానీ నేను ఆల్రెడీ నడుములు చెక్ చేసుకున్నాను, కరెక్ట్గానే ఉంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి కూడా చూసుకోండి ఇలాగా. తర్వాత ఇంకోటి కూడా అంతే, ఉక్సుపట్టి వైపుకి చూసేసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేటప్పుడు నెక్ వైపుకి స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండోది కూడా అంతే, నెక్ వైపు కరెక్ట్గా ఉండాలండి, నెక్ వైపుకి కరెక్ట్గా ఉండాలి. పైపింగ్ స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్పెషల్గా వీడియో పోస్ట్ చేయమని ఒక సిస్టర్ అడిగారనమాట. సో దానికోసం అయితే స్పెషల్గా వీడియో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్స్ మనం కింద బార్డర్ వచ్చింది కదా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. వెళ్ళిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా మొత్తం చేతితో అద్దుకుంటూ నేను పైనుంచి కుట్టు వేస్తున్నాను చూసారా. కింద అడుగు భాగంలో ఉన్న క్లాత్ అయితే నాకు కనిపిస్తుంది, లైనింగ్ క్లాత్. అలా పైనుంచి వేసుకుంటేనే బాగుంటుందండి, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట ఐరన్ చేసినట్టు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కరెక్ట్గా నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే సరిపోతుంది.
అయిపోయింది. హ్యాండ్స్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, హ్యాండ్ లూజ్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం కరెక్ట్గా కట్ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉందా లేదని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలాగ ఈక్వల్గా ఉందా లేదని. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చెప్తాను. సైడ్ జాయింట్ చేసుకునే ముందు రెండు షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలండి. షోల్డర్స్ ఉంటాయి కదా అక్కడ, కరెక్ట్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ కరెక్ట్గా రావాలి ఫ్రంట్ పార్ట్ దగ్గర. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్ని, కరెక్ట్గా ఇవి రెండు షోల్డర్స్ కూడా చూసుకోండి ఉన్నాయా లేవా ఈక్వల్గా, లేదంటే ఒక షోల్డర్ ఎక్కువ ఉంటుంది, ఒక షోల్డర్ తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఇలా మొత్తం కూడాని ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా చక్కగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడాని ఇలాగా ఇంకో కుట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రావాలండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలన్నమాట. ఇలాగా ఓకేనా. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇటువైపు కూడా ఇలాగే నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసేసేయండి, సరిపోతుంది ఇలాగ. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదండి.
Hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఓకేనా? మీరు కటింగ్లో మార్కింగ్ వేసుకున్నా కూడా స్టిచ్చింగ్లో మళ్ళీ వేసుకోవాలి మార్కింగ్ అనేది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట. ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, ఇలా స్ట్రేట్గా ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, నడుము దగ్గర కూడా కరెక్ట్గా ఈక్వల్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసి ఇంకో కుట్టు వేసేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు వీటిని అన్నిటిని కూడా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా వేసేసుకోండి మార్కింగ్ ఇలాగా. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయాలి. రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని సైడ్ జాయింట్ వైపుకు మళ్ళీ ఇంకో కుట్టు వేసుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సో హెమ్మింగ్ మాత్రం హ్యాండ్తో చేసేసుకోండి, కుట్టు వేయకండి. ఎందుకంటే ప్లెయిన్ బ్లౌజ్ కదా, మళ్ళీ ఆ కుట్టు అనేది బాగా హైలైట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీ నీట్గా కట్ చేసుకోండి. చూసారు కదండి, ముందు వీడియోలో బ్లౌజ్ కటింగ్ చూపించాను, ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపించాను. రెండు మన మెత్తలో కట్ చేసి కుట్టి నాకు ఫీడ్బ్యాక్ అయితే మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.